ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. దేవుని రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగుతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. He will cover you with his feathers. ఆయన తన రెక్కలతో మనల్ని భద్రపరుస్తాడు. మనకు ఆయన రెక్కల క్రింద ఆశ్రయము దొరుకుతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన రెక్కలు అనగా ప్రొటెక్షన్, దేవుని యొక్క భద్రత అని అర్థము. ఆయన చేతుల క్రింద, ఆయన సన్నిధిలో మనకు భద్రత ఉందని దేవుని వాక్యము తెలియజేస్తుంది. దేవుడు తన ప్రజలను నిరంతరము కాపాడేవాడు. ఎప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టువాడు కాడు. ఆయన చేతులతో మనల్ని హత్తుకుని మనలను ఏ కీడు, అపాయము, శోధన మన దరి చేరకుండా ఆయన మనలను భద్రపరుస్తూ ఉన్నాడు. చూడండి, దేవుడు మనకు మంచి కాపరిగా ఉన్నాడు. ఆయన మన కొరకు తన ప్రాణమును అర్పించాడు. ఆయన తన గొర్రెలను రక్షించే దేవుడు. ఆయన తన గొర్రెలకు ప్రొటెక్షన్ కలిగించే దేవుడు. ఆయన మనల్ని మేపు కలుగజేసే దేవుడు. మరి మనము బయటకు వెళ్ళి మరి లోపలకు వచ్చి మరి మనము సురక్షితముగా ఉంటామని యోహాను గ్రంథంలో వ్రాయబడి ఉంది. దేవుడే మనల్ని భద్రపరచువాడు. తోడేళ్ల నుంచి, సింహాల నుండి, మరి గొర్రెలను చంపాలని చూస్తున్న వాటన్నింటి నుండి దేవుడు మనల్ని భద్రపరుస్తాడు. తప్పిపోయిన గొర్రెలను వెదికి మరి ఆయన మనల్ని భద్రపరిచి కాపాడి రక్షిస్తాడని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. కాబట్టి ఆయన మనలను భద్రపరిచే దేవుడు. చూడండి, దావీదును సౌలు చంపాలని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా దేవుడు సౌలు నుండి దావీదు ప్రాణమును రక్షించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆపదలు ఏ విధంగా మన మీదకి వస్తాయో మనకు తెలీదు. అయితే మనకు తెలిసి వస్తున్న ఆపదలు, తెలియక వస్తున్న ఆపదలు అన్నిటి నుండి దేవుడు మనలను రక్షిస్తాడు. ప్రాణమును తీయుటకు సౌలు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు దావీదు ప్రాణమును రక్షించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. దావీదును రక్షించి మరి ఇశ్రాయేలీలకు రాజుగా దేవుడు అభిషేకించాడు. కాబట్టి మన దేవుడు కీడు నుండి మనల్ని భద్రపరిచే దేవుడు. చూడండి, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అగ్నిలో వేయబడినప్పుడు ఆ అగ్నిలోనికి దేవుడు వచ్చి వారి ఎంట్రుక సైతము కాలిపోకుండా వారిని అగ్ని నుండి విడిపించాడు. ఈ వాక్యాన్ని అర్థం చేసుకుంటే మనము అగ్ని వంటి సమస్యల్లోనికి వెళ్తున్నా మరి అగ్ని మనల్ని ఎప్పుడు కాల్చివేయదు. ఎందుకంటే ఆ అగ్నిలో కూడా దేవుడు మనతో ఉండి మనల్ని రక్షిస్తాడు. నీ సమస్య నిజంగా అగ్ని వంటిది, అది అగ్నిలాగా కాల్చివేస్తుందని నీవు అనుకున్నా సరే ఆ శ్రమ నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. అలనాడు షడ్రక్, మెషక్, అబేద్నెగోలును అగ్నివాసన అంటకుండా వెలుపలికి తీసి రక్షించిన దేవుడు ఈరోజు నీ అగ్ని వంటి శ్రమల నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం ఉంది కాబట్టి భయపడకు. అగ్ని అయినను అగ్ని వంటి శ్రమలను అయినను నీవు భయపడకు. దేవుని యందు నిరీక్షణ ఉంచి అవి నిన్నేమి చేయవు. నీ చుట్టూ అవి తిరుగుతాయి తప్ప ఆ శ్రమలు నిన్నేమాత్రము ముట్టవని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆ విధంగా దేవుడు నిన్ను భద్రపరచబోతూ ఉన్నాడు, భద్రపరుస్తున్నాడు కూడా. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, దానియేలుని సింహాల బోనులో పాడేశారు. సింహాలు ఒకటి కాదు, చాలా సింహాలు ఉంటాయి. ఆ బోనులో పాడేశారు. ఒక సింహం కాకపోతే ఇంకొక సింహమైనా దానియేలును తినవచ్చు. అయితే దేవుడు సింహాల నోటిని మూసివేశాడు. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ఈ సింహాలంటే మన చుట్టూ ఉన్నటువంటి కొన్ని సమస్యలు సింహంలాగా అవి మన మీదకు దూసుకుని వస్తాయి. మరి కొంతమంది నోరు భయంకరంగా మనల్ని బాధిస్తూ ఉంటుంది. సింహంలాగా మన మీద పడి చీల్చివేయడానికి, మనల్ని పాడు చేయడానికి అపవాది కూడా మరి గర్జించు సింహం వల్లే తిరుగులాడుచున్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి సింహాల్లాగా వస్తున్నా కానీ సింహాల బోనైనా నీవు భయపడనవసరం లేదు. ఎందుకంటే సింహాల నోళ్లను దేవుడు మూయిస్తాడు. దేవుడు నీ పక్షము ఉన్నాడు. చూడండి, ఇశ్రాయేలీయులు ప్రజలు మరి అరణ్యములో వెళ్తున్నప్పుడు, మరి వాగ్దాన దేశమునకు ప్రయాణం చేస్తున్నప్పుడు, సముద్రము మధ్యలో నడిచి వెళ్తున్నప్పుడు పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభమై దేవుడు వారిని కాపాడినట్లుగా మనం చూస్తాం. మనల్ని దేవుడు ఎంత భద్రపరుస్తున్నాడో చూడండి. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి మనల్ని ప్రతి క్షణము కాపాడుతున్న దేవుడు, మహా గొప్ప దేవుడు మన పక్షమున ఉన్నాడు. సమస్యలు వస్తాయి. మరి షడ్రకుకు, మెషకుకు, అబేద్నెగోలు కూడా అగ్నిలో పడవేయవలనన్న సమస్య వచ్చింది. మరి దానియేలుకు సింహాల బోను వంటి సమస్య వచ్చింది. మరి ఇశ్రాయేలీలకు ఎదురుగా ఎర్ర సముద్రం అనే సమస్య వచ్చింది. ఆ సమస్య వచ్చినప్పుడు దేవుడు అగ్నిలో నుండి వెలుపలకు రక్షించాడు, శోధన నుండి విడిపించాడు.
మరి సింహ గర్జన నుండి విడిపించిన నీ దేవుడు తన రెక్కల క్రింద నిన్ను భద్రపరుస్తున్నాడు. నిన్ను ఏ మాత్రము ఏ దుష్టుడు నిన్ను ముట్టడానికి దేవుడు అధికారం ఇవ్వలేదు. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలదు. He will cover you with his feathers. దేవుడు తన రెక్కల క్రింద నిన్ను భద్రపరుస్తున్నాడు. ఆమెన్. God bless you.